2025 సంవత్సరానికి అత్యంత శక్తివంతుల జాబితాలో Rahul Gandhi, సీఎం రేవంత్ రెడ్డిలకు చోటు దక్కడం గర్వకారణమన్నారు MLC Addanki Dayakar. అతి తక్కువ కాలంలోనే CM Revanth Reddy ప్రజల మన్ననని చూరగొన్నారన్నారు. Rahul Gandhi, సీఎం రేవంత్ రెడ్డిలు ప్రజలకి సేవ చేస్తున్నందుకే ఈ గుర్తింపు దక్కిందని అభిప్రాయపడ్డారు MLC Addanki Dayakar.
భారతదేశంలో అత్యంత పవర్ఫుల్ పర్సనాలిటీస్లో, శక్తివంతమైన వ్యక్తుల్లో మా జాతీయ నేత Rahul Gandhi గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యున్నతమైన ర్యాంకులు సాధించడం అనేది చాలా గర్వకారణం. 9వ ర్యాంకులో ప్రతిపక్ష నేతగా ఉండి ఎన్నో కష్టాలను ఈరోజు ఓర్చుకొని అత్యంత శక్తివంతమైన మహాశక్తిగా ఎదిగి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్న Rahul Gandhi గారికి సంవత్సరం క్రితమే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంత షార్ట్ టైంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా దేశంలో ఎదుగుతున్నారు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు.